పిల్లలు, ఒక Vemana padyam చెప్పుకుందాం. వేరు పురుగు చేరి వృక్షంబు జెరచును, చీడ పురుగు జేరి చెట్టు జెరచు, కుత్సితుండు చేరి గుణవంతు జెరచురా విశ్వదాభిరామ వినురవేమ. ఇది ఈ కాలంలో ముఖ్యంగా పిల్లలకి బాగా ఉపయోగపడే పద్యం. చూడండి, ఇదేం చెప్తున్నారు? వేరు పురుగు చేరి వృక్షంబు జెరచును అంటే పెద్ద చెట్టైనా సరే చిన్న వేరు పురుగు వస్తుంది. ఆ పురుగు మొత్తం చెట్టంతటిని తొలిచేసి చెట్టుని డొల్ల చేసేస్తుంది. ఏం ఉండదు ఆ చెట్టులో, మొత్తం పురుగు పట్టి పాడైపోతుంది. అలాగే చీడ పురుగు చేరి చెట్టు జెరచు, అలా చిన్న చీడ పురుగులు ఉంటాయి. అందుకే అంటారు కదా, వీడు చీడలా తగిలేడు నాకు అంటారు ఎవరినైనా సరే. సో చీడ పురుగు ఏం చేస్తుంది? చెట్టుని నాశనం చేస్తుంది. అలాగే కుత్సితుండు చేరి గుణవంతు జరచురా విశ్వదాభిరామ వినురవేమ అంటే కుత్సితుండు అంటే చెడ్డవాడు అనమాట. చెడ్డవాడు ఒక మంచివాడి దగ్గరికి చేరితే ఈ మంచితనం ఆ చెడ్డవాడికి రాదు సరికదా, వాడి వల్ల ఈ మంచివాడు పాడైపోతాడు, వాణ్ణి పూర్తిగా నాశనం చేసేస్తాడు. అందువల్లే ఎప్పుడు మనకి మంచి ఫ్రెండ్స్ని, మన చుట్టూ ఉన్న వాళ్ళని మంచి వాళ్ళనే ఉంచుకోవాలని ఎందుకు చెప్తారు అంటే కారణం మెయిన్గా ఇదే. కుత్సితుండు చేరి గుణవంతు జరచును అంతే కదా. సో మంచి వాడినైనా సరే ఒక చెడ్డవాడు గనక వాడికి పొరపాటున ఫ్రెండ్ అయితే చాలు, ఈ మంచి వాడిని కూడా వాడు పాడు చేసి వదిలేస్తాడు. ఎలా పాడు చేస్తాడు? వీడు పాడవుతున్న విషయం వీడే ఐడెంటిఫై చేసుకోలేడు. ఇప్పుడు నేను చాలా మంచివాడిని, నేను బుద్ధిగా చదువుకుంటాను, మా పేరెంట్స్ చెప్పిన మాట నేను ఎప్పుడూ వింటాను, నా తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా నేను చదువులో హెల్ప్ చేస్తూ ఉంటాను, మా అన్నయ్య ఉన్నాడు, మా అన్నయ్యకి నేను చాలా రెస్పెక్ట్ ఇస్తాను, తన దగ్గర మంచి విషయాలు నేర్చుకుంటున్నాను, అప్పుడప్పుడు గుడికి గోపురానికి కూడా వెళ్తుంటాను, ఖాళీ టైంలో మంచి మంచి బుక్స్ చదువుతాను. ఇవి మీకున్న క్వాలిటీస్ అనుకుందాం. ఇలా ఒక మనిషి అనుకుంటాడు. అప్పుడు ఎవరో ఒక చెడ్డవాడు పరిచయం అయ్యాడు అనుకోకుండా క్లాస్లో, పక్క బెంచ్లో కూర్చుంటున్నాడు. హాయిరా, నేను కొత్తగా వచ్చాను, నా పేరు ఇది అది ఏదో చెప్పాడు. పరిచయం చేసుకున్నాం, మంచిదే. వాడు మంచివాడా చెడ్డవాడా ముందే తెలియదు కదా. కానీ పోను పోను నీకు ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ అయ్యేసరికి వాడి గురించి కొంత అవగాహన వస్తుంది కదా. ఎప్పుడైతే వీడి క్వాలిటీస్ అంత మంచివి కాదు అని మనకు తెలుస్తుందో, మనం మంచిగానే ఉన్నాం, అవతల వాడు మంచిగా లేడు అని మనకు అర్థమైనప్పుడు ఫస్ట్ చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుంది అలాంటివన్నీను. ఏమైపోయిందిరా ఈ ఒక్కసారి ఇది చేద్దాం తప్పేముంది, సినిమాకి అందరూ వెళ్తున్నారు, ఏం మనం వెళ్తే ఏమైపోయింది, మీ ఇంట్లో చెప్పాలా ఏంటి, బయట క్రికెట్ ఆడుకోవడానికి వస్తున్నానని చెప్పు, అమ్మ పర్సులోంచి కొంచెం ఒక వంద రూపాయలు తీయు, ఏముంది, టూ అవర్స్ అయిపోయాక మళ్ళీ వెళ్ళిపోతావు కదా అని సలహా ఇస్తాడు వాడు. ఇది వినడానికి చాలా అట్రాక్టివ్గా, చాలా అడ్వెంచరస్గా కూడా అనిపిస్తుంది. అబ్బా నేను ఎప్పుడూ చేయలేదు, ఇదేదో ట్రై చేద్దాం అని ఆలోచన ఎప్పుడైనా వచ్చిందా అక్కడి నుంచి మన వినాశనం స్టార్ట్ అయిపోయినట్టు అనమాట. ఇంక అక్కడి నుంచి ఒక తప్పు చేయడం మొదలు పెడితే ఇంక అలా ప్రతీది వాడు చెప్తూనే ఉంటాడు, మనం చేస్తూనే ఉంటాం. At the end of two or three months మనల్ని మనం చూసుకుంటే మనకే ఆశ్చర్యం వేస్తుంది. ఇదేంటి ఒక్క త్రీ మంత్స్లో నేను లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో చిన్నప్పటి నుంచి నన్ను ఇంత బాగా పెంచారు, ఈ టూ త్రీ మంత్స్లో వీడు నన్ను చెడగొట్టేశాడా అని మనకే ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకు అంటే చెడిపోవడం అనేది చాలా ఈజీ. కష్టపడి అలా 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 డెవలప్ చేసుకుంటూ మంచి అలవాట్లన్నీ బిల్డ్ చేసుకుంటూ రావడం అనేది చాలా కష్టం. ఈ రోజుల్లో మరీ కష్టం, చాలా చాలా కష్టం ఈ రోజుల్లో. కాబట్టి మీకున్న మంచి క్వాలిటీస్ని మీరు కాపాడుకోవడానికి ట్రై చేయండి. కొత్తగా ఎవరైనా వచ్చి ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ చేయాలని చూస్తే మొదట్లోనే దాన్ని కట్ చేయండి. అంటే నువ్వేంట్రా నువ్వు ఎలాంటోడివి, నేను నీతో మాట్లాడను, ఇలా కాదు. సున్నితంగా, అమ్మో వద్దురా మా ఇంట్లో అమ్మ తిడుతుంది, లేకపోతే నాన్న కొడతారు, వద్దు నేను రాను అంటే మహా అయితే ఏమనుకుంటారు, పిరికివాడు రాయుడు అనుకుంటారు. అనుకోని వచ్చిన నష్టం ఏమీ లేదు. కాబట్టి మీ మంచితనం, మీ బుద్ధి మీ దగ్గరే ఉంటాయి. ఎప్పుడూ కూడా ఇలాంటి చెడ్డ వాళ్ళకి దూరంగా ఉండండి. ఎందుకంటే వాడు మనల్ని చీడ పురుగులాగానే అది చెట్టుని మొత్తం డొల్ల చేసేస్తది. కొన్ని చెట్లు మీరు చూస్తే బయటకు గంభీరంగా ఉన్నట్టు ఉంటుంది, దానిలోకి ఇలా టప్పని ఒకసారి కొట్టామంటే మొత్తం డొల్ల, లోపలేం ఉండదు. మనల్ని అంతలా పాడు చేసేస్తాడు బ్యాడ్ క్యారెక్టర్ ఉన్నవాడు. పైగా అదొక క్వాలిటీ. ప్రతి మనిషికి తను తప్పు చేస్తున్నాడో కరెక్ట్ చేస్తున్నాడో తెలుస్తుంది కదా. సో నేను చేస్తుంది తప్పు అని నాకు తెలుసు. అప్పుడు ఏం చేస్తాం, నాలాగా ఇంకో నలుగురిని కూడా నాలాగే తయారు చేసేస్తే అందరూ అదే తప్పు చేసినప్పుడు అది పెద్ద తప్పు అనిపించుకోదు కదా అన్న ఫీలింగ్ వాడుకుంటుంది. వాడేం చేస్తాడు, ఎవరెవరు మంచిగా ఉన్నారో వాళ్ళ మీద వీడికి ఒక నెగిటివ్ ఇంప్రెషన్ ఉంటుందన్నమాట. వాడేదో బుద్ధిగా ఉండిపోయాడు, మేము ఇలా చెడిపోయాము, సో వాడిని కూడా చెడగొట్టేస్తే పోయింది కదా, ఈ యాటిట్యూడ్తో ఉంటారు. ఇదే క్వాలిటీ మీరు మందు కొట్టే వాళ్ళలో కూడా చూడొచ్చు. ఫ్రెండ్ బ్యాచ్ ఫ్రెండ్స్ బ్యాచ్ ఉన్నదంటే ఒక్కడికి గనక ఎక్కడి నుంచైనా ఆ పాడు అలవాటు గనక స్టార్ట్ అయితే మిగిలిన వాళ్ళందరినీ ఏదో రకంగా అలా మభ్యపెట్టి మాయ చేసి, ఏరా ఆ మాత్రం ధైర్యం నీకు లేదా, అంత చేతకాని చవటవా నువ్వు, ఇలా వాడిని ఏదో ఒక రకంగా వాడిని రెచ్చగొట్టి ఏదో ఒకటి చేసి వాడితో కూడా తాగిపిస్తాడు. సో మొదటిసారి చేశాక రెండోసారి పెద్ద తప్పు అనిపించదు. పైగా మన చుట్టూ ఉన్న వాళ్ళు అలాగే ఉన్నారులే, తప్పు లేదులే అని మనకే అనిపించేస్తుంది. కాబట్టి ఇలాంటి చీడ పురుగుల నుంచి సొసైటీ ఎప్పుడూ దూరంగా ఉండాలి. సొసైటీ అంటే ఎవరు, మనమే కదా. సో మనం ఇలాంటి వాళ్ళని దూరంగా పెడితే ఎప్పటికో ఒకప్పటికి వాడు తెలుసుకుంటాడు, ఓహో నేను చెడ్డవాడిననే కదా నాతో ఎవ్వరూ ఫ్రెండ్షిప్ చేయట్లేదు, చా నేను ఇలా ఉండకూడదు, నాది తప్పు అనమాట, కాబట్టి నేను మారాలి అని వాడికి వాడికే ఒక జ్ఞానోదయం కలుగుతుంది. వాడు ఎప్పటికైనా మారుతాడు. వాడిని మార్చేయాలని మీరు ట్రై చేయకండి. ఫస్ట్ మనం అసలు వేరే వాడిని ఏదో మనం మంచి వాళ్ళం కాబట్టి వాడికి నాలుగు మంచి మాటలు చెప్పి మార్చేద్దామని ఎప్పుడూ ట్రై చేయకండి. ఎందుకంటే ఎవడి బుద్ధి వాడికే రావాలి తప్ప మనం చెప్పేసినంత మాత్రాన వాడు మారడు సరికదా, తిరిగి మనల్ని చెడగొట్టేస్తాడు. కాబట్టి ఇలాంటి వేరు పురుగులు చీడ పురుగుల నుంచి దూరంగా ఉంటే మీలాంటి మంచి పిల్లలు చక్కగా బుద్ధిగా ఎప్పుడూ ఉండగలుగుతారు. ఓకేనా? బాయ్ పిల్లలు.